మామూలుగా మన బాడీలో ఎన్ని రకాల నాడులు ఉంటాయి? ఎడ, పింగళ, సుషుమ్న అనే ప్రధానమైన మూడు నాడులతో పాటు మొత్తం మన ఆరోగ్యం కానీ మన ఆధ్యాత్మిక శక్తి కానీ దీంతో ముడిపడి ఉండడానికి సంబంధించి చెప్తూ ఉంటారు. వీటికి సంబంధించి మనం వాటిని సాధన చేయడం ద్వారా, వాటిని ప్రచోదనం చేయడం ద్వారా మన ఆధ్యాత్మిక తత్వాన్ని ఇంకొంచెం ఉన్మీలనం, ఉన్ముఖము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక స్పిరిచువల్ సైంటిస్ట్గా మీరు నాడులు అనే దాన్ని ఏమని నిర్వచిస్తారు? మామూలు ఇంగ్లీష్లో అయితే నెర్వ్ అనే పదం ఉంటుంది, న్యూరాన్ అనే పదం ఉంటుంది.
న్యూరాన్,
రెండింటికి నాడి అనే పదమే తెలుగులో ఉందా? ఈ ఇతరత్ర ఏంటి?
నర్వ్ అనేది రిలేటెడ్ టు మన కన్స్ట్రక్టివ్ ఫిజికల్ సిస్టమ్ నుంచి వచ్చేది. Neurons are different, it were like the electric impulses. So తెలుగులో మనం నాడీ వ్యవస్థ, నాడీ మండలం అంటాం. నాడీ మండలం అంటే ప్రాణంతో కూడి ఉండి తేజోవంతమైన మూమెంట్లో మనకు కనిపించేది నాడీ వ్యవస్థ. దానికి మనకి మెయిన్గా మూడు, అంటే 72,000 నాడులు ఉన్నప్పటికీ మూడు నాడులు మెయిన్గా చెప్పారు. ఏంటంటే ఇడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడి, ఈ రెండింటికి కలిపేలాగా. సో యోగా వ్యవస్థకి ఏదైతే అంటే శరీరాన్ని పెట్టుకోవడానికి మనకి ఈ మూడు నాడులతోటి మిగతా ఉన్నవన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. అంతర్లీనంగా ఒకదానికొకటి పెనవేసుకున్నట్టుగా ఉంటాయి. దీని ద్వారా మనకి ధనంజయ నాడి ఉంటుంది, అది ప్రాణం పోయినప్పుడు తెలుస్తుందండి. కూర్మనాడి, మేధానాడి, ఇలాగా మనకి మోషన్కి వెళ్ళే ఇబ్బందులు వస్తున్నాయి. అంటే కాన్షియస్లో ఉన్నప్పటికీ దాని పని చేసుకుంటున్నప్పటికీ మనకి వ్యక్తీకరం కాకుండా ఉండే వల్లది కూడా నాడీ బ్లాక్ అంటాం దాన్ని. అంటే ప్రాణశక్తి ఎక్కడైతే వెళ్ళట్లేదో అక్కడ నాడీ బ్లాక్ అయిపోతుంది, energy gets block. So energy is like a type of frequency where your body will be balanced. Yogic పరంగా చూసుకుంటున్నప్పుడు ఈ నాడీ వ్యవస్థ, నాడీ మండలానికి ఎలాంటి నిర్వచనం ఇవ్వచ్చు అంటే ప్రాణశక్తిని ప్రవహింపచేసేలా చేయడం. ఇదంతా యోగిక్ లిటరేచర్, ఏన్షియంట్ సైన్స్కి ఉండేది. మోడర్న్ ఎడ్యుకేషన్ ప్రకారం చూస్తే neurons, impulses, those are different when compared with the nerve. Nerve is like the balancing the system physical level. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా under the machines we can see, MRI machines ఇవన్నీ తీసుకుంటే మనకి నర్వ్ కండక్షన్స్ ఇవన్నీ చూస్తాం. కొన్ని కొన్ని కెర్లియన్ ఫోటోగ్రఫీలో కూడా we can able to see the images. But ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్తున్న నాడీ మండలం ఏదైతే ఉంటుందో అదంతా అనుభూతిలోకి వస్తుంది ఎవరికి వాళ్ళకి. అంటే మనకి.